Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రులలో 7వ రోజు అమ్మవారికి నివేదనగా సమర్పించి కదంబం ప్రసాదం రెసిపి అన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అమ్మవారికి సమర్పించే కదంబం ప్రసాదం రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. కుక్కర్ పెట్టేసుకొని వెజిటబుల్స్ వేసుకోవాలి. ఇవే వెజిటబుల్స్ వేసుకోవాలని ఏమీ లేదండి. మీ దగ్గర ఏ వెజిటబుల్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. వెల్లుల్లి, ఉల్లిపాయలు కాకుండా ఇంకేమైనా వేసేసుకోవచ్చు వెజిటబుల్స్ని. ఇప్పుడు నేనైతే ఒక ములక్కాడని కట్ చేసి వేసాను. ఒక క్యారెట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసాను. ఒక హాఫ్ కప్పు గోరు చిక్కుడుకాయలను వేసాను. ఒక పొటాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసాను. ఒక 3-4 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసాను. ఒక కప్పు బీరకాయని రౌండ్ షేప్లో కట్ చేసి వేస్తున్నాను. ఒక వంకాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నాను. ఒక పెద్ద టమాటోని కూడా ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒక హాఫ్ కప్పు ఫ్రెష్ బఠానీని వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. వెజిటబుల్స్ కుక్ అయ్యే లోపల ఇంకొక కుక్కర్ పెట్టేసుకొని ఒక కప్పు రైస్ వేసేసుకొని అదే కప్పుతో ముప్పావు కప్పు కందిపప్పును వేసేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని ఏ కప్పుతో అయితే మనం కందిపప్పు రైస్ కొలుచుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల వాటర్ వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. మనకు ఈ లోపల వెజిటబుల్స్ కూడా కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఈ పోపునంతా బాగా వేయించేసుకుందాం. ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత ఉడికించుకున్న వెజిటబుల్స్ని వాటర్తో పాటే వేసేసుకోవాలి. ఒక 30 గ్రాముల చింతపండుని అరగంట ముందుగా నానబెట్టుకొని పిప్పిని తీసేసి చింతపండు వాటర్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పౌడర్ని వేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని కలిపేసుకొని 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చింతపండు పులుసులో వెజిటబుల్స్ అన్నీ ఉడికించుకోవాలి. ఈ లోపల కందిపప్పు రైస్ కూడా మెత్తగా ఉడికిపోయింది. 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వెజిటబుల్స్ని ఉడికించుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ దాల్ని వేసేసుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి.
ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మరో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకొని కలిపేసుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం prasadam recipe రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూశారు కదండి, దసరా నవరాత్రులలో 7వ రోజు అమ్మవారికి నివేదనగా సమర్పించే కదంబం రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి అమ్మవారికి నివేదనగా సమర్పించండి. రేపటి వీడియోలో అమ్మవారికి 8వ రోజు నివేదనగా సమర్పించే ప్రసాదం రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.